హాయ్ ఫ్రెండ్స్, మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా రోజుల తర్వాత ఈ విధంగా మీ ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, మొన్నటి దినాన Ranjeet ophir గారి గురించి, తర్వాత నిన్నటి దినాన KIRAN PAUL గారి గురించి మరి అసభ్యకరమైన వీడియోస్ బయటికి రావడం చూస్తూ ఉన్నాం. మరి ప్రవీణ్ కుమార్ అయితేనేమి, శివశక్తి కరుణాకర సుగ్గున అయితేనేమి, తర్వాత లలిత్ కుమార్ అయితేనేమి, వీరందరూ హిందుత్వవాదులు క్రైస్తవ్యంలో జరుగుతున్న ఇలాంటి అసభ్యకరమైన విషయాలను బయటికి తీసుకురావడం మంచిదా కాదా, దీనివల్ల క్రైస్తవ్యానికి ఏమైనా నష్టం ఉంటుందా అన్న విషయాన్ని మనము ఒకసారి ఆలోచన చేసినట్లయితే, నా ప్రియమైన సహోదరి సహోదరులరా, దేవుడు ఎంతో స్పష్టంగా దేవుని యొక్క వాక్యంలో ఆనాడే మరి వ్రాసి ఉంచుతూ వచ్చాడు, ఇలాంటి వారందరూ ఉంటారు. అయితే ఇలాంటి వారందరి మూలాన మనుషులు చేసిన తప్పుల వల్ల క్రైస్తవ సమాజం అంతా మరి తప్పు చేస్తుంది అని చిత్రీకరించడము అన్నది ఏమాత్రము మరి మంచిది కాదు అన్నది వారు అర్థం చేసుకోవాలి. ఎందుకు అనంటే క్రిస్టియన్లోనైతేమి, హిందుత్వంలోనైతేనేమి, ముస్లింలోనైతేనేమి మరి అందరూ మంచివారు ఉంటారు అని మనం అనుకోవడానికి ఏమాత్రమూ అవకాశం లేదు. ఖచ్చితంగా మరి హిందుత్వంలోనైనా, ముస్లింలలోనైనా, మరి అలాగే క్రైస్తవ్యంలోనైనా ఖచ్చితంగా ఇలాంటి చెడు స్వభావం కలిగిన వ్యక్తులు ఖచ్చితంగా ఉంటారు. అలాంటి వారిని బట్టి ఇప్పుడు హిందుత్వంలో చూస్తే రాధా మనోహర్ దాస్ గురించి మనకు ఎంతో భయంకరమైన ఆడియో కాల్స్ లీక్ అవుతూ వచ్చాయి. అంటే రాధా మనోహర్ దాస్ని బట్టి హిందువులంతా ఇలాంటి వారే అని చెప్పడం కరెక్టా? కాదు కదా. అలాంటిది ఇప్పుడు Ranjeet ophir చేశాడో, లేదంటే KIRAN PAUL చేశాడో, లేదంటే ఇంకా కొంతమంది ఏదో తప్పులు చేశారని చెప్పి వారిని బట్టి క్రైస్తవ్యం అంతా తప్పు అని అంటే ఇది కరెక్టో కాదో అది వారే ఆలోచన చేసుకోవాలి. కానీ వారు ఇలాగ బయటకు తీసుకురావడము అన్నది చాలా మంచిదని నా అభిప్రాయం. ఎందుకు అనంటే గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ళు వీరు. దేవుని యొక్క వాక్యము ఎంతో స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. యూదా రాసిన పత్రిక నాలుగో వచనంలో మనం చూస్తే, ఏలయనగా కొందరు రహస్యంగా చొరబడి ఉన్నారు, వారు భక్తిహీనులై మన దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచుచు మన అద్వితీయ నాథుడును ప్రభువైన యేసుక్రీస్తును విసర్జించుచున్నారు. ఈ తీర్పు పొందుటకు వారు పూర్వమందే సూచించబడుచున్నారు. కొందరు రహస్యంగా జొరబడిన వారు కామాతురత్వమునకు మరి దుర్వినియోగపరచుచు దేవుని కృపను వారు జీవిస్తూ ఉన్నారు. దేవుని కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరచు వారు దేవుని సన్నిధిలో నివసిస్తూ ఉన్నారు. ఇలాంటి వారందరినీ బయటకు తీసుకురావడం వల్ల వారు మరి మనం అనుకుంటాం, మనమేమనుకుంటామంటే మరి వీళ్ళంతా క్రైస్తవ సమాజం మీద దుమ్మెత్తిపోస్తున్నారు దుమ్మెత్తిపోస్తున్నారని కాదు. వాళ్ళు దుమ్మెత్తిపోవడం కాదు, బైబుల్ పరిశుద్ధ గ్రంథము అని చెప్పి వారే ఒప్పుకుంటూ ఉన్నారు. ఈ విషయం క్రైస్తవులకు అర్థం కావట్లేదు. బైబుల్ పవిత్ర గ్రంథము, బైబుల్లో వ్యభిచారం చేయవద్దు అని చెప్పి ఉంది కదా, వీరెందుకు వ్యభిచారం చేస్తూ ఉన్నారు అని చెప్పి బైబుల్ చెప్పిన విధంగా వీరు నడవటం లేదు అని చెప్పి వారే రుజువు చేస్తూ ఉన్నారు కదా. నిజంగా నా ప్రియమైన సహోదరి సహోదరులారా, సత్యాన్ని వారు ప్రకటిస్తున్నారని వారికే తెలియకోకుండానే వారు ప్రకటిస్తూ ఉన్నారు. సత్యము బైబిల్లో ఉంది కాబట్టే వారు సత్యాన్ని ప్రకటిస్తున్నారు. సత్యాన్ని ప్రకటించేవారు సత్యంగా నడుచుకోవాలని చెప్పి, సత్యంగా నడుచుకోకుంటే వీరు క్రైస్తవులు కాదు, దొంగలు అని చెప్పి వారే బయలుపరుస్తూ ఉన్నారు. అది మంచిదే కదా. ఎందుకనంటే గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్లను నమ్మి ఇది నాన్న అనేకులు మోసపోతూ ఉన్నారు. ఎందుకు మోసపోతూ ఉన్నారంటే వారు చేస్తున్న తప్పులు చాలామంది సంఘాల్లో తెలుసు. సంఘాల్లో ఉన్న వారికి వారు చేస్తున్న మరి పాస్టర్ అయితేనేమి, విశ్వాసులు అయితేనేమి, ఆ కమ్యూనిటీలో అంటే ఆ దగ్గర ప్రాంతంలో ఆ సంఘంలో నివసించే వారికి తెలుసు వారు చేస్తుంది. కానీ దేవుడే చూసుకుంటాడులే అని చెప్పి వారు చేస్తున్న తప్పును మరి వదిలేస్తూ ఉంటారు. అలా వదిలేయడం కూడా తప్పు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎందుకు అనంటే దేవుడు నీకు సరైన అవగాహన ఇచ్చాడు. ఏది తప్పు ఏది మంచి అని తెలుసుకునే జ్ఞానాన్ని దేవుడు ఇచ్చాడు. ఒకవేళ నువ్వు వారిని ఏం చేయలేకపోతే, అంటే నీ స్థితి అంటే నీ దినస్థితి వల్ల వారిని ఏం చేయలేకపోతే అక్కడ నుంచి బయటకు వచ్చేసే, అంతేకాని వారిని ఏం చేయకోకుండా వారు తప్పు చేస్తున్నప్పటికీ వారి మందిరానికి వెళ్ళి అక్కడే ఉంటూ వారు చెప్పే వాక్యాన్ని వింటూ ఉన్నావంటే వారు చెప్పేది వాక్యం కాదు, శత్రువైన సాతాను ద్వారా వారు మరి దేవుని యొక్క సంఘాన్ని త్వరగా మరి రాబోతున్న దేవుని రాకడకు దూరం చేయడానికి సిద్ధపరుస్తూ ఉన్నారు. కాబట్టి వారు కేవలం ధనం సంపాదించుకోవడానికి, సుఖ విలాసాల కోసము దేవుని యొక్క నామాన్ని, దేవుని యొక్క కృపను కామాతురత్వమునకు దుర్వినియోగపరుస్తున్నారు. వారి యొక్క ఇచ్చలు తీసుకోవడానికి, తీర్చుకోవడానికి. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. మనము అనుసరిస్తున్న దేవుని యొక్క గ్రంథం పేరు ఏంటి అని అంటే పరిశుద్ధ గ్రంథం. అందుకే మనం పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధంగా ఉండాలని చెప్పి వారే ప్రకటిస్తూ ఉన్నారు. మనకు దేవుడిచ్చిన పరిశుద్ధ గ్రంథంలో నువ్వు ఎప్పుడైతే ఒక స్త్రీని మోహపు చూపుతో చూస్తావో అప్పుడే నీ హృదయమందు ఆమెతో వ్యభిచారం చేస్తూ ఉన్నావు అని చెప్పి దేవుడు ఎంతో స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు దేవుని యొక్క వాక్యం ద్వారా మనతో. కాబట్టి అంత స్పష్టమైన పరిశుద్ధ గ్రంథమును మనము అనుసరిస్తూ ఉన్నాము కాబట్టే మన జీవితంలో కూడా మరి పాపము అన్నది ఉంటే అలాంటి వాళ్ళందరూ ఖచ్చితంగా వేలెత్తి చూపిస్తారు. మన నుండి కోరుకుంటున్నది ఏంటి అని అంటే పరిశుద్ధత. చాలామంది పాస్టర్స్ చేస్తున్న మరి ఎన్నో విషయాలు ఆ సంఘంలో ఉన్న వారికి తెలుసు, కానీ వారు వారిని ఏమీ చేయలేక అక్కడే మగ్గిపోతూ ఉంటారు. అలాంటి వారందరూ చేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. వారందరూ ఖచ్చితంగా మరి వారిని ఏమి చేయలేకపోయినా ఆ సంఘం నుండి బయటికి వచ్చి ఎవరైతే నీతిగా యథార్థంగా దేవుని వాక్యానుసారంగా బ్రతుకుతూ ఉన్నారో, దేవుని వాక్యానుసారంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో, సత్యాన్ని అనుసరించి ఎవరైతే జీవిస్తూ ఉన్నారో, దేవుడు తన కనుదృష్టి ఎదుట ఎవరైతే యథార్థంగా జీవిస్తూ ఉన్నారో, మనుషుల ఎదుట కాకోకుండా దేవుని ఎదుట ఎవరైతే యథార్థంగా జీవిస్తూ ఉన్నారో, మరి ఆనాడు హిజ్కియా యెషయా ప్రవక్త వచ్చి హిజ్కియా దగ్గర నీవు మరణిస్తున్నావు అని చెప్పి చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీరు విడుస్తూ వచ్చాడు. హిజ్కియా మరి యెషయా ప్రవక్త దగ్గర కన్నీరు విడవచ్చు, ఆయన నేను మంచివాణ్ణని యెషయా ప్రవక్తకు చెప్పుకోవచ్చు, కానీ యెషయా ప్రవక్త చూడాలని హిజ్కియా ఏడవలేదు. హిజ్కియా గోడ తట్టు తిరిగి దేవుడు నన్ను చూడాలి అని చెప్పి ఏడుస్తూ వచ్చాడు. ఈ దినాన మనుషులు చూడడానికి నీవు విశ్వాసిగా, క్రైస్తవునిగా సమాజంలోనికి, మందిరంలోనికి వెళ్తూ ఉన్నావా? దేవుడు చూడాలని చెప్పి దేవుని యొక్క సన్నిధికి వెళ్తూ ఉన్నావా? ఒక్కసారి ఆలోచించు. సేవకుడి వైపు తిరిగి హిజ్కియా ఏడ్చి ఉండింటే హిజ్కియా తన యొక్క జీవితంలో పదహైదు సంవత్సరాల ఆయుస్సును పొందుకునేవాడు కాదు. దేవుడు చూడాలని చెప్పి తను ఏడుస్తూ వచ్చాడు. తన యొక్క యథార్థ హృదయాన్ని దేవునికి బయలుపరుస్తూ వచ్చాడు. ప్రభువా, నేను ఏ విధంగా జీవించానో నీకు తెలియదా అని చెప్పి ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు యెషయా ప్రవక్త వెళ్తూ ఉంటే నువ్వు తిరిగి వెళ్ళు, తిరిగి వెళ్ళి హిజ్కియాకి ఈ మాట చెప్పు అని చెప్పి చెబుతూ వచ్చాడు. అదే యెషయా యెషయా వైపు తిరిగి హిజ్కియా ఏడ్చి ఉంటే తనకు ఆయుష్ లభించేది కాదు. మనము సేవకులను చూడకూడదు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. బయటున్న సేవకుణ్ణి మనం చూడకూడదు. మన హృదయ అంతరంద్రియములను పరిశీలించుచున్న మన యథార్థతను, మన యొక్క సత్యాన్ని, మన యొక్క భక్తిని పరిశీలించుచున్నటువంటి దేవుణ్ణి ఎదుట మనము మన యొక్క జీవితాన్ని అప్పగించుకుంటే అప్పుడు దేవుడు మన జీవితంలో ఉన్నతమైన ఆశీర్వాదాన్ని ఇచ్చేవాడుగా ఉంటూ ఉన్నాడు. ఇలాంటి వారి వల్ల దేవుని నామము అవమానపరచబడుతుందే కానీ ఇలాంటి వారి వల్ల దేవుని నామానికి ఏమాత్రము ఘనత రాదు. ఇలాంటి వారు దేవుని యొక్క పరిచర్య చేయటం లేదు. ఇలాంటి వారు వారి ఆస్తులు కూడా పెట్టుకోవడానికి చాలామంది విశ్వాసులు ఏం చేస్తూ ఉన్నారంటే ఈ దినాల్లో వారి యొక్క ఫేమ్ చూస్తూ ఉన్నారు, వారి చర్చికి ఎంతమంది వెళ్తూ ఉన్నారు, వారి డిగ్నిటీ ఎలా ఉంది, వారు కోట్ వేస్తున్నారా, షూట్ వేస్తూ ఉన్నారా, ఎలాంటి కార్లో వస్తూ ఉన్నారు, వారు ఏం చేసినా పర్వాలేదు, వాళ్ళు ఎలాంటి వారైనా పర్వాలేదు, వాళ్ళ డిగ్నిటీ, తర్వాత వాళ్ళ వాక్చాతుర్యము, తర్వాత వారి యొక్క మందిరంలో ఎంతమంది విశ్వాసులు, ఇది కాదు మనం చూడాల్సింది. వారు దేవుని యొక్క వాక్యానుసారంగా జీవిస్తూ ఉన్నారా, వారు నీతిగా యథార్థంగా దేవుని సన్నిధిలో వారు యథార్థంగా బ్రతకగలుగుతూ ఉన్నారా, అది మనం చూడాల్సింది నా ప్రియమైన సహోదరి సహోదరులారా. అంతేకాని వారి యొక్క డిగ్నిటీని, వారి యొక్క కోటు సూటును, వారి యొక్క కార్లను, వారి యొక్క లగ్జరీ లైఫ్ను చూసి వారిని ఫాలో అయ్యాము, వారి మందిరాలకు వెళ్ళామనంటే వారితో పాటు మనం కూడా దేవుని యొక్క తీర్పుకు, నిత్య నరకాగ్నికి మన యొక్క ఆత్మను మనమే చేజేతులారా తీసుకొని నాశనం చేసుకునే వారుగా ఉంటూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా జ్ఞానం కలిగి ఆలోచించండి. ఇప్పటికైనా ప్రాబ్లం ఏం లేదు. ఇలాంటి వారి వల్ల, ఇలాంటి వారిని బయటికి తీసుకురావడం వల్ల క్రైస్తవ్యానికి నష్టమేం రాదు నా ప్రియమైన సహోదరి సహోదరులారా. ఎందుకు అనంటే ఎందుకు అనంటే వారన్ వారే ఒప్పుకుంటూ ఉన్నారు. హిందుత్వవాదులు వారే ఒప్పుకుంటూ ఉన్నారు. ఏమని ఒప్పుకుంటూ ఉన్నారంటే బైబుల్ పరిశుద్ధ గ్రంథం, కానీ వీరు పరిశుద్ధంగా జీవించటం లేదు అని చెప్పి ఒప్పుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇలాంటి వారందరి మాయలో పడకోకుండా ఇప్పటికైనా జ్ఞానం కలిగి ఆలోచించండి. గొర్రె చర్మం వేసుకున్న తోడేళ్ల దగ్గరికి వెళ్ళి మీ యొక్క జీవితాలను పాడు చేసుకోకండి. ఓకేనా? క్రైస్తవులు.